హాయ్ అండి. సో ఈరోజు మనం చూసుకుంటే కేటీఆర్ పై కేసు నమోదు చేయడం జరిగింది ఏసీబీ అధికారులు. సో ఇది నిజంగా తెలంగాణలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. A1 గా కేటీఆర్, A2 గా అరవింద్ కుమార్, A3 గా బిఎల్ రెడ్డిని కూడా నమోదు చేయడం జరిగింది. సో మరి అసలు ఈ కేటీఆర్ అరెస్ట్ చేయడం గల కారణాలు ఏంటి అనే అంశాల మీద మనం మాట్లాడుకుంటే, ఈ కార్ రేస్ లో కేటీఆర్ అరెస్ట్ చేసినట్టుగా మనకు ఏసీబీ అధికారుల నుంచి వస్తున్న సమాచారం. సో దీని గురించి రేవంత్ రెడ్డి ఆల్రెడీ గవర్నర్ ఆమోదం తీసుకోవడం జరిగింది. గవర్నర్ నుంచి కూడా పర్మిషన్ తీసుకోవడం జరిగింది. సో ఎట్టకేలకు రేవంత్ రెడ్డి అనుకున్న పంతం నెగ్గించుకున్నాడని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇప్పుడు ఈ కేసు స్ట్రాంగ్ గా నిలబడుతుందా, అసలు ఈ కేసు అంత వర్తుందా, అసలు ఈ కేసు నిజంగా అంత దమ్ముందా అనే అంశాలను మనం మాట్లాడుకుంటే, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, సో అక్కడ ఫ్రాడ్ మాత్రం ఎట్టి పరిస్థితి జరగలేదని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకు అంటున్నానంటే ఈ విషయం, సో ఆల్రెడీ కేటీఆర్ స్వయంగా చెప్పడం జరిగింది. సో మేము 2023 ఫిబ్రవరిలో ఈ కార్ రేస్ నిర్వహించడం జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ ఈ కార్ రేస్ నిర్వహించడం కోసం ఒక 46 క్రోర్స్ అడ్వాన్స్ గా మేము పే చేయడం జరిగింది. సో పే చేసినాక అది ఆల్రెడీ మాకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉన్నది. సో దాంట్లో ఫ్రాడ్ జరిగిన విషయం అయితే ఏం లేదు. సో నెక్స్ట్ టైం వచ్చేసరికి మీరు మీ చేతగానితనం వల్ల మీరు నిర్వహించలేకపోయారు. సో వాళ్ళు మీకు నోటీస్ పంపడం వల్ల మీకు మేము డబ్బులు పంపాము అని చెప్పేసి మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఏం జరిగిందంటే, కేటీఆర్ చెప్పిన, రేవంత్ రెడ్డి చెప్పిన విషయం ఏంటంటే, సో వీళ్ళు FIA అనే ఒక సంస్థ నుంచి వీళ్ళు కార్ రేస్ నిర్వహించడం జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఒక అగ్రిమెంట్ ఉన్నది. అగ్రిమెంట్ ప్రకారం 46 కోట్లు కట్టి అడ్వాన్స్ 46 కోట్లు కడితే మన తెలంగాణకు వచ్చే అవకాశం ఉంటది. సో వాళ్ళు ఏం చేశారు, నెక్స్ట్ ఈ ఇయర్ వచ్చేసి జనవరిలో డిసెంబర్లోనూ వాళ్ళు నోటీస్ పంపడం జరిగింది, లేఖ పంపడం జరిగింది. సో మీ దగ్గర నుంచి మాకు ఆల్రెడీ 46 కోట్లు అయినా వచ్చినాయి. సో అన్ని కలిపి కూడా ఒక 50 కోట్లు వచ్చినాయి. సో మీ రిమైనింగ్ అమౌంట్ పంపిస్తే సో మేము మీ స్టేట్ లో నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని గురించి చాలా చాలాసేపు చర్చించి ఇది మనకు అవసరమా అదా ఇదా అని చెప్పేసి చాలా మందితో కూడా చర్చించేసి, చాలా మంది ఐఏఎస్ అధికారులతో కూడా ఆఫీసర్తో కూడా చర్చించేసి ఇది మనకు అవసరమే, దీనివల్ల మనకు 0.1% కూడా యూజ్ లేదని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో దీన్ని క్యాన్సిల్ చేసిన టైంలోనే తెలిసింది, అరే అసలు కేటీఆర్ అరెస్ట్ చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో కళ్ళలో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్న రేవంత్ రెడ్డికి ఇది ఒక మంచి అస్త్రంగా కనబడ్డదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది కేసు. సో ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేస్తుండు కేటీఆర్, దుర్వినియోగం చేశారు కేటీఆర్ అని చెప్పేసి ఈ కార్ రేస్ లోనే అరెస్ట్ చేద్దామని చెప్పేసి మెంటల్ గా ఫిక్స్ అయ్యిండు. సో దాని నుంచి చాలా స్ట్రాంగ్ తీసుకొని అరెస్ట్ కు చాలా విశ్వ ప్రయత్నం చేసిండు. ఆల్రెడీ గవర్నర్ నుంచి కూడా ఆమోదం తీసుకున్నాడు. సో తర్వాత ఏసీబీ అధికారులకు చెప్పడం జరిగింది. సో వాళ్ళు A1 గా కేటీఆర్ పేరు చేర్చడం జరిగింది. సో మరి ఈ కార్ రేస్ అది కేసు నిలబడుతుందా అనే అంశంగా మనం మాట్లాడుకుంటే, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 100% కేటీఆర్ అనే పర్సన్ బహిరంగంగా చెప్పిండు. సో అక్కడ ఫ్రాడ్ జరగలేదు, సో నేనే పంపించిన అని చెప్పేసి చెప్పడం వల్ల సో మరి ఇది ఎంతవరకు వెళ్తుందా అనేది కూడా ఎవరికి అర్థం కాని విషయం. సో మరి దీని గురించి బహిరంగ చర్చకు అసెంబ్లీలో చర్చిద్దామంటే కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు రావట్లేదని చెప్పేసి కూడా మనకు వస్తున్న సమాచారం. సో మరి కేటీఆర్ అరెస్ట్ అవుతాడా కాడా అనే అంశాలు మనం మాట్లాడుకుంటే, సో రేవంత్ రెడ్డి మాత్రం 100% సాయశక్తిలో కృషి చేస్తున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అసలు ఏ విధంగా అయినా కూడా ఒక్క రోజైనా కూడా కేటీఆర్ జైలు వేయాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టు మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో మరి అతని పంతం నెగ్గుతుందా నెగ్గదా అనే అంశాలు అని అతని పంతం నెగ్గుతుందా నెగ్గదా అనే మాత్రం మనం వేచి చూడాలి. లిటరల్ కనుక మనం మాట్లాడుకుంటే, సో ఎందుకు మరి కేటీఆర్ పై ఇంత కక్ష, ఇంత వివక్ష, అసలు కేటీఆర్ ఎందుకు టార్గెట్ చేస్తుండు రేవంత్ రెడ్డి అనే అంశాలను మనం చూసుకుంటే లిటరల్ ఏం జరుగుతుందంటే కావాలని ఉద్దేశపూర్వకంగానే టార్గెట్ చేస్తుండో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చూసుకుంటే ఈయన ఏదో చేస్తుండు, ఎందుకు అనవసరంగా, అసలు ఈయన మనం చేసే పనులకు ఈయన ఎందుకు అడ్డుపడుతుండు, మనం ఏదో చేసుకున్నాం, మన ఇష్టం, అది మన రాజ్యం, మన రాజ్యానికి కేటీఆర్ ఎందుకు అనవసరంగా అన్నింటిలో ఇబ్బంది పడుతుంది, మళ్ళీ లగచర్ల రైతుల్ని మేము ఇబ్బంది పెడతాం, వాళ్ళ భూములు లాక్కుంటే ఈయనకెందుకు అని చెప్పేసి ఇప్పుడు హైదరాబాద్ మేము హైదరాబాద్ కూలగొడతాం ఈయనకెందుకు, సో ఈయన ఎందుకు ప్రతిదాకా మాట్లాడుతుండు, ఈయనకు అవసరం ఉంది, ఈయన పని ఏందో ఈయన చూసుకునేదాకా అనవసరంగా మా విషయాల్లో వెళ్ళి పెడుతుండు, సో అనవసరంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు. సో మనం ఈ కేటీఆర్ కనుక తీసుకుపోయి జైల్లో పడేసినాం అనుకో, సో ఏ టెన్షన్ ఉండదు, ఏముండదు, సో మన అనేటోడు ఎవడు ఉండడు, మనం ఆడింది ఆట పాడింది పాట అని చెప్పేసి అధికార పార్టీ వాళ్ళు అనుకున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. నీటగా మనం మాట్లాడుకుంటే తీసుకుపోయి జైల్లో పడేసినాం అనుకో కేటీఆర్, సో ఏ బాధ ఉండదు, ఏ టెన్షన్ ఉండదు, ఎవరు కూడా ఏ బాధ ఉండదు సో అని చెప్పేసి రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం నీటగా మనం మాట్లాడుకుంటే. సో దీనివల్ల ఇప్పుడు ఈ కార్ రేస్ వల్ల అరెస్ట్ చేసినా దేంట్లో అరెస్ట్ చేసినా కూడా కేటీఆర్ ఫరక్ అసలే పడదు. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే కేటీఆర్ పై సింపతి వస్తుంది. అరే మీ కేటీఆర్ ప్రజల కోసం పోరాడుతాడు, ప్రజల కోసం కష్టపడుతుంటే కేటీఆర్ తీసుకుని జైల్లో పడేశారు అని చెప్పేసి సింపతి వస్తుంది చెప్పేసి నెగిటివిటీ ఎట్టి పరిస్థితుల్లో రాదు, అసలు 100% అసలే రానే రాదు. ఎందుకు రాదంటే ఇప్పుడు ఎవరైనా అరెస్ట్ చేసే వాళ్ళంటే లిటరల్ కనుక ఫస్ట్ 1 month 2 months arrest చేస్తారు. వచ్చిండ్రా రేవంత్ అన్న మనకు వచ్చిండు, సో కేటీఆర్ అది చేసిండు, అవినీతి చేసిండు, ఈ కార్ రేస్ అన్నాడు, ఫోన్ ట్యాపింగ్ అన్నారు, మన్ను మశానం అన్నాడు. సో రేవంత్ అన్న వచ్చిండ్రా బయటికి తీసుకొచ్చిండు, అసలు అన్ని కేసులు పట్టా బయలు చేసిండు, తీసుకుపోయి జైలు పడేసిండు కేటీఆర్ అని చెప్పేసి అంటారు. నిజమే నిజమే కదా అని చెప్పేసి జనాలు ఆశ్చర్యంగా చూస్తారు. సో సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయిపోయినాక ఇప్పుడు అరెస్ట్ చేస్తామంటే 100% అది జరుగుతుంది. ఆల్రెడీ కేటీఆర్ బహిరంగ చెప్పిండు. సో అలాంటిది ఏం జరగలేదు బాబు, నేను దేనికైనా సిద్ధమని చెప్పేసి కేటీఆర్ చెప్పిండు. సో నువ్వు అంతా చేయాలంటే చేసుకో, నేను కూడా పోతా జైలుకి అని చెప్పేసి చెప్పిండు. ఇప్పుడు అరెస్ట్ చేసిరు అనుకో 100% కేసీఆర్ పై సింపతి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీపై అభిమానం పెరిగిపోతుంది. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి పైసా పైసా యూజ్ కూడా ఉండదు, 0.1% యూజ్ కూడా ఉండదు లిటరల్గా మనం మాట్లాడుకుంటే. సో పార్టీని భ్రష్టు పట్టించాలని చెప్పేసి దానివల్ల ఏం యూజ్ ఉండదు. సో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లో చాలా ఇబ్బంది ఎదురైద్దని చెప్పేసి మనం ఇట్లా మాట్లాడుకోవచ్చు. సో ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేయడం వల్ల చెప్పేసి ఇప్పుడు ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్లస్ అవుతుందంటే 80% ప్లస్ కాదు. లిటరల్ గా మనం మాట్లాడుకుంటే ఎందుకు ప్లస్ అవుతుంది? అసలే ప్లస్ కాదు. రేవంత్ రెడ్డి కేటీఆర్ అరెస్ట్ చేసిన ప్లస్ కాదు, హరీష్ రావు అరెస్ట్ చేసిన ప్లస్ కాదు, ఎవరికి ప్లస్ కాదు. కాంగ్రెస్ పార్టీ అసలే ప్లస్ కాదు. అయితే గీతే బీఆర్ఎస్ పార్టీకి ప్లస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళపై ఇప్పటికే కొద్ది కొద్దిగా మంచిగా వాళ్ళ గ్రాఫ్ పెరుగుతుంది, బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్ లో కాడికి, మూసీబాద్ లో కాడికి, లగచర్ల బాధితుల కాడికి తీసుకుపోయి సెంట్రల్లో ఢిల్లీలో మొత్తం ప్రజెంటేషన్ చేసి చూపెట్టాడు, ఇట్లా లగచర్ల బాధ ఇబ్బంది పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చూపెట్టడం జరిగింది. దాని ఎఫెక్టే మనకు మహారాష్ట్రలో ఓటమి కూడా కారణం, ఒక వన్ ఆఫ్ the reason కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో ఇన్ని చేస్తుండు కేటీఆర్ అని చెప్పేసి మరి ఆ కేటీఆర్ ఇంటి బస్సులో ఉంచకూడదు అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి ఆలోచిస్తుండు మనకు వస్తున్న సమాచారం. సో నాకు తెలిసినంత వరకు అయితే రేవంత్ రెడ్డి కేటీఆర్ అరెస్ట్ చేయించినా ఏం చేసినా దానివల్ల పైసలు యూజ్ ఏం లేదు. ఇప్పుడు ఒకటి 100% ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం పర్ఫెక్ట్ పనిచేస్తే ప్రతిపక్షం మాట్లాడే అర్హత ఇప్పుడు రైతు బంధు ఇచ్చి, రుణమాఫీ ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చేసి ఏ టెన్షన్ లేకుండా ప్రజలను ఉంచితే ఎవరికి ఏం బాగా వస్తాయి? ఇప్పుడు మూసి ఉంది ఎగ్జాంపుల్కి, మూసి సుందరీకరణ పేరుతోటి వందల వేల ఇల్లు కూల్చకపోతే ఎవడు వచ్చాడో మాట్లాడతాడు? ఉన్నదాన్ని అట్లనే వచ్చి కంటిన్యూ చేస్తే ఎవడు మాట్లాడు. దాని గురించి ఒకటి, హైడ్రా పేరుతోటి హైడ్రా మేనిఫెస్టోలో ఏమీ లేదు. సో ఇల్లులను కూలగొట్టు. సో ఇక్కడ ప్రతిపక్షాన్ని మాట్లాడే అవకాశం చూడు. సో ఉన్న తెలంగాణ తల్లిని అట్టి ఉంచేదాకా తెలంగాణ తల్లి విగ్రహం మార్చిరు. సో తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేదు, పైన కిరీటం లేదు, కింద వడ్డానం లేదు, ఏదో చిన్న సింపుల్ గా ఉంది అని చెప్పేసి ఏదో మనకు ఆ తల్లి ఈ తల్లి మన బహుజన తల్లి అని చెప్పేసి మనం ఇల్లు పెట్టుకుని తప్పించేసి. సో ఎవరైనా కూడా ఇక్కడ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఏ ఒక్క విశ్లేషకులు మాట్లాడిందంటే మన తల్లి అంటే మనకు ఎంత హుందా ఉండాలనుకున్నాం, మనం పేదరికంలో ఉన్నా కూడా మన తల్లి హుందా ఉండాలని మనం చూసుకుంటాం. సో ఎవరైనా కూడా సో అక్కడ ఇది కేటీఆర్ చేసింది కాదు, కేసీఆర్ పెట్టింది కాదు. 2007లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఉన్న టైంలోనే ఆ తెలంగాణ తల్లి రూపుదిద్దుకుందని చెప్పేసి మనకు తెలుసు. సో ఇక్కడ ఏం జరిగింది, కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళు పెట్టిరని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, అరే వీళ్ళు పెట్టిన విగ్రహం మనం ఉంచొద్దు, మనకంటే ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఆ విగ్రహాన్ని మార్చడం జరిగింది. సో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చాలా చాలా అంశాలు కూడా ఉన్నాయి. సో ప్రతి దాంట్లో కేటీఆర్ అడ్డం పడుతుండు, ఏ విషయంలో కూడా కేటీఆర్ అడ్డం పడుతుండు. సో అసెంబ్లీలో వచ్చేసి మనం మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు. సో చూసుకుంటే కేటీఆర్ హరీష్ రావు కానీ ఇంతమంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు గ్యాప్ లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మరి దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా కేటీఆర్ అరెస్ట్ చేపిస్తే మనకు బీఆర్ఎస్ పార్టీ సైలెంట్ ఉంటుంది అనుకుంటాను కావచ్చు అని మనకు అర్థమవుతుంది. సో ఇదేదో 4 రోజులు అట్లా సర్పంచ్ ఎలక్షన్ వరకు అటు ఇటు గడిపేసి ఆ ఎలక్షన్ ఒకసారి క్లోజ్ చేసేసి బీఆర్ఎస్ బ్యాట్ చేద్దాం అని చూస్తుంది. కానీ అది 80% లో జరిగే పని అని చెప్పేసి లిటరల్లీ చాలా మంది కూడా బీఆర్ఎస్ కూడా చెప్పడం జరిగింది. ఉద్దేశపూర్వకంగానే ktr పై కేసు నమోదు చేయడం జరిగింది. సో దీన్ని ఏ విధంగానైనా తిప్పికొడదాం అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో చూద్దాం మరి ఇది కేటీఆర్ పై ఈ కార్ రేసు నిలబడుతుందా లేదా అనేది మాత్రం మనం వేచి చూడాలి. Okay, thank you.